నా పేరు సురేష్ అండి. నేను సివిల్ కాంట్రాక్టర్ చేస్తా. మా బావగారు, పెద్ద బావగారు మిర్యాలగూడ మా బావగారిది. అయితే మా బావగారిది ఏంటంటే ఒక సిస్టమేటిక్ ఉంటుంది, అంటే ఒక కరెక్ట్గా ఎట్లా చేయాలి ఏంది అనేది పద్ధతికి ఉంటుంది అన్నట్టు. ఆ సిస్టమేటిక్ని అనేది మేము నేర్చుకున్నాం చాలా, ఎట్లా ఉన్నది పద్ధతి ఏంది ఏంది అనేది మేము నేర్చుకున్నాం. ఇక మేము చాలా ఒక రకంగా సంతోషంగా ఉంది, ఒక రకంగా ఆయన సిన్సియారిటీ చూసి మేము బాధగా ఉంది, <laughs> రెండు రకాలుగా ఉంది మాకు. ఇక మమ్మల్ని చాలా అంటే ఇక చాలా మంచిగా చూసుకుంటాడు. ఇక బామ్మర్ద ఫీలింగ్ మాకు ఇంతవరకు రాలేదు, మాకు ఆ ఫీలింగ్ కానీ అట్లాంటి అసలు లేదు మాకు. ఇంట్లో ఫ్యామిలీ లెక్కన ఇక సిస్టర్ అంటే ఇక మా సిస్టర్ లెక్కనే ఎక్కువ మా బావగారి ఎక్కువ మాకు అది బాండు. మా సిస్టర్తో బాండ్ ఎక్కువ ఉండకపోయేది, మా బావగారితో బాండ్స్ ఎక్కువ. ఇక అంత బిజీ ఉండేది బావగారు, ఆ విషయంలో చాలా బిజీగా ఉండేది బావగారు. ఇక నాది నాకే ఉండేది, ఎవరిది వాళ్ళకే ఉండేది. అది చాలా ఆదర్శంగా ఉండేది. ఇక మాకు అంటే సిస్టమేటిక్ చెప్పేది, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది చెప్పేది అంతే.
నా పేరు రాజలక్ష్మి. నేను ఎస్ఆర్ఓగా అవినాష్ కాలేజ్లో వర్క్ చేస్తాను. యాక్చువల్లీ ఈయన వచ్చి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. సో ఆయన గురించి చెప్పాలంటే really very disciplined person and ఆయన వల్ల చాలా కొన్ని ఇన్స్పైర్ అవుతాం మేము. ఆయన డిసిప్లిన్, ఆయన హానెస్ట్నెస్, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు అండ్ వెరీ ఫ్రీగా కూడా ఉంటారు. అసలు నాకు అన్నయ్య అవుతారు ఆయన. I feel like నాకు ఓన్ బ్రదర్ లాగా ఫీల్ అవుతాను సమ్ టైమ్స్ నేను. ఆయన ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నారంటే కొంచెం బాధగా ఉంది, హ్యాపీగా ఉంది. So is going to the new chapter అనమాట. So let him have a peaceful and bright future in this new chapter. కొన్ని తెలియని డీటెయిల్స్ అని కూడా చెప్తారు ఆయన, ఇట్లా వెళ్ళాలి, అట్లా వెళ్ళాలి. ఇంటికి వచ్చినా కూడా వెరీ సపోర్టివ్గా ఉంటారు, ఫ్రీగా ఉంటారు. ఆడపడుచు హస్బెండ్ చాలా ఇదిగా ఉండాలి అలాంటిది ఏమీ ఉండదు, వెరీ ఫ్రీగా ఉంటారు. ఈవెన్ మా ఆడపడుచులు కూడా అంతే వెరీ హ్యాపీగా చూసుకుంటారు. అంతే. Really to be honest I'm very happy ఆ ఫ్యామిలీలో వచ్చేదానికి.